బీసీలకు ఒక్క వార్డు కూడా కేటాయించలేదని గ్రామ పంచాయతీ ముందు అనకోని యాదగిరిగౌడ్ ఆధ్వర్యంలో బీసీ నాయకులు నిరసన వ్యక్తం చేశారు. మాకు న్యాయం చేయలేకుంటే నిరసన కార్యక్రమం ఉధృతం చేస్తామన్నారు. కార్యక్రమంలో బీసీ నాయకులు అనగోని యాదగిరిగౌడ్ మాట్లాడుతూ, మాకు సర్పంచ్ కోసం రిజర్వేషన్కి ఏ కులస్తులనైనా పెట్టొచ్చు, దాంట్లో మాకు ఎలాంటి ఇబ్బంది లేదని, కానీ గ్రామంలో నాలుగు వందల యాభై జనాభా కలిగిన మాకు ఒక్క వార్డు కూడా కేటాయించకపోవడం సరికాదని, ఇది మా ఆత్మగౌరవ సమస్య అని అన్నారు. ఇల్లంతకుంట మండల ఎంపీడీఓ శశికళని వివరణ కోరగా మాట్లాడుతూ దీనిలో రాజకీయ నాయకులకు సంబంధం లేదన్నారు. ఈ కార్యక్రమంలో కోనబోయిన మల్లయ్య, బత్తిని వెంకటేష్, యాకర్ల మహేష్, లాస్య, జట్టి రాయలింగం, పున్ని బాగవ్వ తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం చే విడుదల చేయబడ్డటువంటి సర్పంచ్ అండ్ వార్డు నంబర్ల రిజర్వేషన్ల లిస్టు రావడం జరిగింది. అన్ని వాట్సాప్ గ్రూప్లలో పెట్టడం జరిగింది. అందులో చూస్తే ఇల్లంతకుంట, రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండలం వెంకట్రపల్లె గ్రామంలో దాదాపుగా ఒక నాలుగు వందల ఇరవై ఎనిమిది నుంచి నాలుగు వందల యాభై జనాభా ఉన్న బీసీ జనాభా ఉన్నటువంటి గ్రామం, అలాగే నూట నలభై ఎస్సీ జనాభా ఉన్నటువంటి గ్రామం, ఓసీలు ఇరవై ఎనిమిది మంది ఉంటారు ఈ గ్రామంలో. అటువంటి గ్రామం పంచాయతీలో ఒక్క బీసీ వార్డు కూడా కేటాయించకుండా నాలుగు ఎస్సీ నాలుగు జనరల్ చేయడం జరిగింది. మరి ఈ గ్రామంలో బీసీలు ఉన్నట్ట లేనట్ట అధికారులు తెలపాలి. ఏ రకంగా చేసిర్రు, ఏ రిజర్వేషన్ ప్రకారం, ఏ ఘోష్ కమిటీలు ఏ కమిటీలు ఇచ్చిన రిపోర్టు ప్రకారం చేశారో దీని మీద మేము పెద్ద ఎత్తున యుద్ధం ప్రకటిస్తున్నాం. ఎందుకంటే ఇది మా ఆత్మ గౌరవ సమస్య.
సర్వే దగ్గర నుంచి ఏ జీపీకి ఎన్ని వార్డ్స్ అన్నది అక్కడ నుంచి వచ్చింది సార్. మనం ఈ జీపీకి ఇన్ని వార్డ్స్ అని మనం చేసింది ఏం లేదు. ఇక్కడ వెంకట్రావుపల్లిలో నాలుగు ఎస్సీ బీసీ జీరో, నాలుగు ఎస్సీ బీసీ జీరో, దీని ప్రకారమే మనం చేయాలి. అదొకటే కాదు సార్, కొన్ని జీపీలలో కూడా ఇగో తిప్పాపూర్ కూడా జీరో BC.
Okay sir.
అక్కడ నుంచి వచ్చిన దాన్ని బట్టే చేసినాం కానీ సొంత మా సొంత నిర్ణయాలు కాదు సార్. రాజకీయ నాయకులు చేస్తారా?
ఇంకా అందుకోసం
చెయ్యరు కదా.
చెప్తాను లేదు.
అట్లా.
ఇగో మీరు చూడండి ఒకసారి.
చూసిన అన్ని ఒక బీసీ కూడా లేదు
లేదు, అక్కడ నుంచి వచ్చింది కదా ఇది.
రెండు గ్రామాలలో కూడా.
తిప్పాపూర్ ఒకటి లేదు, వెంకట్రావుపల్లి ఒకటి.